Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఇది జూలై ఫిఫ్టీన్త్. ఇంకా శ్రీవారికి అయితే కరుంగళి మాల వెండితో అయితే ఈ విధంగా చుట్టించాము. ఇంకా అలాగే వచ్చేసి శ్రీవారి గిఫ్ట్స్ అయితే ఇక్కడ తిరుపతి నుంచి పంపించారు. ఇదొక వాచ్ ఒకటి, ఇంకా అలాగే ఈ గిఫ్ట్ కూడా. ఇది ఏంటో చూసేద్దాము. కీ చైన్ ఒకటి, కార్డ్స్ పౌచ్, అలాగే పర్సు. ఎస్ఎస్ అంటే శ్రీనివాస్ కదా శ్రీవారి పేరు. ఇంకా అలాగైతే వాళ్ళు సెలెక్ట్ చేసి ఈ విధంగా పంపించారు. చాలా బాగుంది డిజైన్ కానీ ఈ విధంగా. Thank you అండి మీకు. ఇంకా శ్రీనివాస్ నెమలిపూరి అని ఇదిగోండి. ఇంకా ముందు రోజే నేను ఇవన్నీ మీతో షేర్ చేసుకుందామని ఈ విధంగా వీడియో చేస్తున్నాను. ఇంకా శ్రీవారు ఏ డ్రెస్సు వేసుకుంటారు అనేది అయితే ముందుగా తెలీదు. ఇంకా అందుకని రెడీ చేసి మన ఫ్రెండ్స్కి మొత్తం షేర్ చేద్దామని. ఇదిగోండి, ఇది వచ్చి నెమలి పింఛం కలరు, ఇంకా ఇదొక షర్టు, అలాగే రెడ్ చెక్స్ వచ్చి ఇదొకటి. ఇంకా అలాగే ఏ ప్యాంటు దేనికి ఎలా పేరప్ చేస్తారో తెలియదు కదా, ఇంకా అందుకని ఇంకా అవి కూడా అన్నీ నేను ఈ విధంగా వీడియో చేస్తున్నాను. రేపు ఉదయమే తెలుస్తుంది ఇది దేవుడి దగ్గర పెట్టు అని అన్నప్పుడు. ఇంకా అందుకని ముందు రోజు ఈ విధంగా నేను వీడియో అయితే తీసుకున్నాను. బ్లాక్ అయితే వెయ్యరు, ఇది పాచి కలర్ గ్రీను. ఇదిగోండి, ఇవైతే ఉన్నాయి, దేనికి వేస్తారనేది ఇంకా నేనైతే అలా మీతో షేర్ చేసుకుందామని చేస్తున్నాను ఈ వీడియో అనేది. అలాగే ఇదిగోండి, శ్రీవారికి వచ్చేసి నా రింగ్ అయితే అమ్మోళ్ళు, ఇంకా శ్రీవారిది అయితే ఈ విధంగా ఎలిఫెంట్ థ్రెడ్ అనేది మాకు తెలిసిన వారైతే పంపించారు. మేము గోల్డ్లో ఈ విధంగా చుట్టించుకున్నాము. రెండు థ్రెడ్స్ అయితే పంపిస్తే నా ఉంగరంలో నేను ఇట్లా, ఇంకా శ్రీవారి ఉంగరంలో కూడా ఇచ్చేస్తే ఒక టెన్ డేస్ పట్టింది ఈ విధంగా చేయటానికి. ఇంకా అది కూడా ఇంకా రేపు ఉదయం దేవుడి దగ్గర పెట్టాలి. ఇంకా అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ముందు రోజే తీసాను, ఫిఫ్టీన్ జూలై వచ్చేసి. ఇంకా శ్రీవారి బర్త్డే సిక్స్టీన్. ఇంకా శ్రీవారిని అయితే ఈ విధంగా హ్యాపీ బర్త్డే అని విషెస్ చెప్పాను. ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మా పాప వచ్చాక తీసాను మమ్మీ అని వీడియో వేస్తే, ఇంకా ఎప్పుడైనా సరే మ్యారేజ్ డే అలాగే నా బర్త్డే అయినా శ్రీవారి బర్త్డే అయినా ఈ విధంగా టెంపుల్కి అయితే మేము వెళ్తాము. ఇంకా ఇంటికి వచ్చాక ఇదిగోండి రింగ్ అనేది దేవుడి దగ్గర పూజ అయితే జరిగింది. ఇది మంచిది అంటున్నారు కదా, ముందు మనకి నరఘోష అనేది ఉండకుండా ఉంటుంది. అందుకోసమని ఇంకా కొంచెం ముందుది వెనక్కి, వెనకది ముందుకయింది. ఇంకా బొట్టు పెట్టి స్వీట్ అయితే బూందీ పాకం అలా తీసుకువచ్చారు. అయినా ఇంట్లో చేసిందిగానే శ్రీవారు దాదాపు వేరే ఊరైతే వెళ్తే మనం చెప్పలేము, బయట స్వీట్ తినాల్సిందే. కాకపోతే ఇంకా ఇంట్లో స్వీట్ అనేది ఇలా చేస్తాను నేను ఎప్పుడు. ఇంకా ఉదయం పొద్దున్నే మేము టీ తాగేసాం. పాప అయితే ఇంకా తాగలేదు. సగ్గుబియ్యం స్వీట్ అయితే చేస్తున్నాను. ఇంకా బెల్లం కూడా యాడ్ చేస్తున్నాను. ఈ అగారో ప్రోడక్ట్ అనేది చక్కగా మాడకుండా బాగా వస్తుంది. ఒకసారి మనం కాస్ట్ అనేది ఖర్చు పెట్టుకున్నా సరే మనకి సగ్గుబియ్యం మాడి ఈ గిన్నెలోంచి ఆ గిన్నెలోకి ఇబ్బంది లేకుండా. ఇంకా జీడిపప్పు కిస్మిస్ అయితే వేయిస్తున్నాను నేతిలో. ఇది పాలు కాగినవి, ఇంకా వడగట్టాను, మేగడ ఉండకూడదని ఆ విధంగా డిష్లోకి అయితే తీసాను. స్టవ్ అయితే ఆపేసాను. ఇంకా ఒక్క నిమిషం అలా ఉంచేసి మొత్తం కలిపేసి ఇంకా యాలకుల పొడి కూడా వడకట్టేసాను. పంచదారతో మనం వేస్తాం కదా.
ఇంకా అదైతే వేసేసి ఇంకా జీడిపప్పు కిస్మిస్ అయితే వేసేస్తున్నాను. దాదాపు ఇంట్లో ఫుడ్కే ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంకా అందుకని నేనైతే అదే విధంగా ట్రై చేయటానికే నేను వేరే ఊరు వెళ్ళామనుకోండి, మ్యారేజ్ డే కానీ అలాగే బర్త్డేకి, అప్పుడైతే మనం స్వీటు తీసుకెళ్ళక తప్పదు. ఇంకా ఉన్నాయి అయినా కానీ ఇలా చేయమని అంటారు. ఇంకా అత్తయ్య గారికి అలా చేశాను నేను. ఇంకా పూజ అయితే వెనకది ఈ వీడియో ముందుకి అలా వచ్చినట్లుంది. ఇంకా పూజ అయితే చేద్దామని ఇంకా శ్రీవారి బట్టలకు కూడా ఇది వేసుకుంటాను అన్నారని దేవుడి దగ్గర పెడదామని పసుపు రాయకుండా అయితే మేము ఎప్పుడూ డ్రెస్ అనేది కొత్తది వేసుకోము. కాలర్ దగ్గరను ప్యాంటు అయితే నడుము దగ్గర అలా పసుపు పెట్టేసి దేవుడి దగ్గర చూపించి మాత్రమే ఇంకా కొత్త బట్టలు అనేది కట్టుకుంటాము. ఇది మంచిది అనేది పెద్దలు చెప్పినప్పుడు చెయ్యాలి కదా. ఇక్కడ పచ్చిమిర్చి అయితే ఇక వాటర్లో వేశాను. పచ్చిమిర్చి పచ్చడి టొమాటో రెండు చేద్దామని, అందుకని ఇన్ని పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. ఘాటు బాగా ఉంటున్నాయి. ఇంకా సరే రెండు పచ్చళ్ళు కదా ఈరోజు అని ఇంకా బయటికి వెళ్ళాం కాబట్టి టిఫిన్ కూడా టెంపుల్ నుంచి వస్తూ తీసుకొచ్చాం. పాప అయితే తినలేదు. శ్రీవారికి వచ్చేసి మసాలా దోశ, నేను వచ్చేసి దారం ఇలా పెట్టారు కాబట్టి ఆనియన్ దోశ, పాపకు కూడా అంతే. ఇంకా తను తర్వాత తింటాను అంది, టీ ఇప్పుడే తాగింది. ఇంకా మేమైతే టిఫిన్ అయితే చేస్తున్నాము. మీరంతా ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు, మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి? వెనకైతే ఇస్త్రీకి బట్టలు అయితే అలా ఉన్నాయి, ఇగ్నోర్ చేసేయండి. ఇంకా తన మసాలా దోశ నాకు టేస్ట్ చూపిస్తే నేను ఆనియన్ దోశ టేస్ట్ అయితే టేస్ట్ అని కాదులేండి, అలా అలవాటు, ఏది తిన్నా సరే ఫస్ట్ అట్లా పెట్టుకోవటం. నేను దాదాపు ఇంతవరకు వీడియోస్లో ఎప్పుడూ ఇలా చూపించలేదు. మనం చేసే పని చూపించటం వలన నలుగురికి ఉపయోగం ఉంటుందంటే తప్పేమీ కాదు అని అనిపించింది. ఇంకా ఎవరన్నా అలా తినిపించుకోని వాళ్ళు ఉన్నా నేర్చుకుంటారనే ఉద్దేశంతో ఈ క్లిప్పింగ్ తీసేయచ్చు, కానీ అందుకోసం చూపించాను ఎప్పుడు. అందుకే మ్యారేజ్ అయిన ఫస్ట్లో కూడా ఒకళ్ళు విస్తర్లోది కానీ ప్లేట్లోది ఒకళ్ళు ఎంగిల్ అనేది తినటం చాలా మంచిది, భార్యాభర్తలు అనేది. ఇంకో విషయం చెప్పాలంటే మా మామయ్య గారు ఉండగా అత్తయ్య గారు మామయ్య గారు ఒకే పళ్ళెంలో తినేవాళ్ళు.
ఎగ్ మోడలు అంటారు కదా, ఆ పళ్ళెంలో ఇద్దరూ కలిసి భోజనం అనేది చేసేవాళ్ళు. అంత బాగా ఉండేది వాళ్ళ అన్యోన్యం అనేది. ఎప్పుడైనా సరే అలాగే ఉండాలి భార్యాభర్తలంటే. ఇది ఏంటో ఇప్పుడు అవసరమా అని అనుకోవద్దు, ఎవరన్నా ఇలా తినని వాళ్ళు తింటారనే ఉద్దేశంతో నేను ఇన్ని రోజులకి ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఇంకా మేమైతే ఈ విధంగా టిఫిన్ అయిపోయింది, టెంపుల్కి వెళ్ళి వచ్చేసాం కదా. ఇంకా ఈరోజు మధ్యాహ్నం ఏంటి అనేది, ఇంకా శ్రీవారి బర్త్డే సందర్భంగా ఏం చేసామనేది. హాయ్ ఫ్రెండ్స్, శ్రీవారి బర్త్డే సందర్భంగా ఇంకా లంచ్కి వచ్చేసి బిర్యానీ ఈ విధంగా ఆర్డర్ పెట్టేసుకున్నాము. అలాగే మ్యారేజ్ డే అయినా పుట్టినరోజు అయినా మేమైతే ఆశ్రమంలో కూడా ఇలాగే ఏర్పాటు చేస్తాము. అది కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను. నేనైతే హాట్ బాక్స్లోకి తీయటానికి అన్నీ రెడీ చేశాను.
నెమలిపురి శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమవాసులకి భోజనాలు ఏర్పాటు చేశారు.
చల్లగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.